హే, ఏం లేదు.
ఏం వినిపించలేదు.
వినిపించలేదా? ఆగు, నేను వింటాను.
లైటా?
ఏంటి ఏమీ వినిపించలేదు? సరే సరేరా.
ఏ బాబు శేఖరు, ఈ రోజు నువ్వే మా అల్లుడివి, నీకే విందు.
వదినా
ఏమండి చెప్పండి.
రేయ్ బెదవా, కూర్చోరా. అమ్మా నువ్వు కూడా కూర్చోమ్మా.
కూర్చోరా, కూర్చోమ్మా.
చాలు చాలు.
ఇది నీ ఇల్లు, బాగా తిను.
సిగ్గుపడకరా, తినరా.
చాలు.
బాగా తినమ్మా. ఏ ముత్తు, ఏం చూస్తున్నావు? పెట్టు.
చాలండి, చాలు. అన్నయ్య.
రేయ్ చెత్త నా కొడక, ఎరా తినా అన్నమా? నీ ఇష్టానికి పెడుతూ ఉన్నావు. ఆ పిల్ల వేరే చాలు చాలు అంటుంది. ఏమే నువ్వెందుకే వాణ్ణి పెట్టమని చెప్తున్నావు? వాడు ఎక్కడ ఆలోచిస్తున్నాడు? రే మూర్ఖుడా, పోరా పోరా లోపలికి. వాడు పెట్టే లక్షణం చూసావా?
లోపలికి వెళ్ళి పనిచూడు.
కోపానికేం తక్కువ లేదులే. ఆ సిగ్గుపడకుండా తిని తల్లి.
ఇంకా శేఖర్ని పట్టుకోలేము. ఇక నుంచి పెళ్ళం చుట్టూ తిరుగుతూనే ఉంటాడు. అంటే కదరా శేఖర్?
<laughs> అదంతా వేరే మగాడు. పెళ్లి ముందు రోజు, కార్యం రెండో రోజు, ఆ మూడో రోజు శేఖర్ నా కాళ్ళ దగ్గరుండాలి. <laughs> ఏంట్రా శేఖర్?
అవునన్నా.
<laughs>
ఏంటి బాధలో ఉన్నావా? నువ్వు బాధపడడం కరెక్టేరా. నీ చిన్నప్పటి నుంచే శేఖర్ ముందు నువ్వు గెలవలేకపోయావు. కానీ ఇప్పటి వరకు వాడు తరచూ గెలుస్తూ వస్తున్నాడు. ఇప్పుడు కూడా ఒక అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడురా. కానీ వాడి జీవితం అయితే సంతోషంగానే ఉందిరా. మన జీవితమే చాలా చండాలంగా ఉంది. ఇప్పుడు కూడా ఏం పర్వాలేదు, ఇబ్రహీం బాయ్ సిద్ధంగానే ఉన్నారు. నువ్వు కొద్దిగా తప్పుకుంటే చాలు, శేఖర్ని అతనే వేసేస్తాడు.
నేనేమైనా కొజ్జా అనుకుంటున్నావా? శేఖర్ని నేనే వేస్తాను. వాణ్ణి నేను గెలవాలి.
ఇది మా అన్నయ్య గారిల్లు. మా అన్నయ్య వదిన చనిపోయిన తర్వాత ఈ ఇంటికి నేను రావడం లేదు. ఇక్కడికొస్తే వాళ్లే జ్ఞాపకం వస్తారు. రేపొద్దున నువ్వు ఇంట్లో పాలు కాచి వేరుకాపురం వెళ్ళిపో.
అది ఇల్లు మూసే ఉండిందా? ఇదిగో ఇప్పుడు సరిచేస్తాను. ఏమైంది?
లేదు, ఇంట్లో ఒక సామాన్ కూడా లేదు.
అదే సమస్య లేదు, అంత బోసన్న చూసుకుంటారు. నువ్వురా. 100, 1 1000, 1 లక్ష మెరుపులు మీదకు దూకినాయా, ఏంటి ఈ మాయా? ముందు అటు పక్కో ఇటు దిక్కు.
ఇంట్లో దిండు పరుపు లేదా?
అదేం సమస్య లేదు బంగారం, అంత బోసన్న చూసుకుంటారు. కూర్చో.
నువ్వేం పని చేస్తున్నావు?
అన్న దగ్గరే.
అదే ఏం పని?
ఆయనతో వెళ్తాను, ఆయనతోనే వస్తాను. ఆయన కొట్టమంటారు, కొడతాను.
మరి జీతం?
ఏంటిది?
ఒకరోజుకి ఎంత జీతం తీసుకుంటారు?
జీతమా? అన్న దగ్గర? హే, అన్నయ్య దగ్గర ఎవరైనా జీతం తీసుకుంటారా? పడుకోరా. హే, ఏ టైంలో ఏం మాట్లాడుతున్నావు? దా బంగారం, రావే.
మళ్ళీ దీన్ని ఎదురు చూస్తే ఇక్కడికి రాకు. ఎందుకంటే మన ఇంట్లోనే రేషన్ బియ్యం తింటున్నా. మీ ఆయనతో చెప్పి రేషన్ దారి ముందు చూసుకో.
తిన్నావా? హే, నిన్నే అడుగుతుంది, తిన్నావా? ఏ అత్త, వంట చేశారా?
నేనెందుకు చేయలేదురా, చేసి అదిగో అక్కడ పెట్టాను. ప్లేట్ పెట్టుకుని తినొచ్చు కదా. నీ పెళ్ళానికి ఏమన్నా తినిపించగలవా?
వేరే ఏంటి, పెట్టుకొని తినచ్చుగా. మొహం ఎందుకు అలా ఉంచుకున్నావు?
నీ అత్త చేసిన తిండిని నేనెందుకు తినాలి?
ఏమన్నావు?
నీ అత్త చేసిన తిండిని నేనెందుకు తినాలి?
ఎప్పుడు ఈ ఇంట్లో అత్తెన్గా వండేది, వేరే ఎవరు వండుతారు?
నువ్వు కష్టపడి పనిచేసి బియ్యం సామాన్లు తెచ్చి అది నేను చేసుకొని తింటా.
ఏంటి కొత్తగా నోరు లెగుస్తుంది? నువ్వు తింటే తిను, తినకపోతే పోవే.
బోసింటికెళ్ళకు.
రేయ్, ఏంట్రా నువ్వు చేసిన పని? దాన్ని ఎందుకురా కొడుతున్నావు?
ఇక్కడ చూసావా ఎంత పొగరుగా మాట్లాడుతుందో?
బోసింటికి ఎళ్ళకు అన్నా.
ఎంత పొగరే నీకు!
రేయ్ రేయ్, నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఎందుకు ఇలా చేస్తున్నావు?
బోస్ ఇంటికి ఎల్లకు.
అత్తా, నువ్వు లోపలికి వెళ్ళు.
రేయ్ వద్దురా.
నువ్వు లోపలికి వెళ్ళత్తా. ఏమే, నీతో పడుకున్నానని నువ్వు చెప్పినవన్నీ వింటాననుకున్నావా? చంపేస్తాను.